paduta teeyaga చల్లగా.
ఒక 4 వారాలుగా ఒక అందమైనటువంటి పాటల పందిరి కింద కూర్చుని సాహిత్య సౌరభాల గ్రోలుతూ ఆ పందిరిలో అల్లుకున్నటువంటి తీగ పూసినటువంటి సాహితీ సౌరభాలను నేను ఎంత ఆస్వాదించానంటే దానికి ముఖ్యమైన కారణం ఆ తీగకు నీరు పోసి పెంచిన ఈ తోటమాలి Chandra Bose. అతని విజ్ఞత, అతని విధేయత, వృత్తి పట్ల అతనుకున్న నిబద్ధత, ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా మురిసిపోతున్నాను, ముచ్చట పడుతున్నాను. ఈ చిరంజీవి పాటలు ఎక్కువ పాడాలని కోరుకుంటున్నాను. నేను తక్కువ పాడినా అతను ఎక్కువ రాయాలని కోరుకుంటున్నాను. ఇతని భవిష్యత్తు మన తెలుగు జాతి గర్వించేటటువంటి భవిష్యత్తుగా ఉండాలని మనసారా కోరుకుంటూ మా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మనం అందరం ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. God bless you sir, God bless you. అదేంటి వెళ్ళిపోతున్నాడు ఈయన? ఒక పరిష్కంగం.
We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
Buy one get one అంటారు కదా, అట్లాగా నేను ఈ కార్యక్రమానికి రావడం, యువ గాయని గాయకుల పాటల్ని న్యాయ నిర్ణయం చేయడం అన్నమాట. అది నా విధి నిర్వహణగా భావిస్తూ ఈ కార్యక్రమం రావడం ద్వారా పాటల పుట్టు పూర్వోత్తరాల గురించి, పాటల వెనకాల అదృశ్య కళాకారుల కృషి గురించి ఎన్నో విషయాలు, తెలియని విషయాలు Balu గారి ద్వారా తెలుసుకోవడం అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈటీవీ paduta teeyaga యాజమాన్యానికి అట్లాగే Balu గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, Balu గారి అభిమానాన్ని పొందినందుకు అది నా అదృష్టంగా, నా భాగ్యంగా భావిస్తూ ఆ అభిమానాన్ని ఎల్లకాలం నిలుపుకునే ప్రయత్నం చేస్తానని సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
paduta teeyaga చల్లగా.